మనం చూసాం డేటా ఏదైతే రిపోర్ట్ వచ్చిందో సైబర్ క్రైమ్కు సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా దారుణమైన రిపోర్ట్. తెలంగాణ ఫిఫ్త్ పొజిషన్లో ఉంది.
అవును.
దాదాపుగా ఒక పద్నాలుగు వందల కోట్ల రూపాయలు, పద్నాలుగు ఒక వెయ్యి నాలుగు వందల కోట్ల రూపాయలు నొక్కేశారు. అలాగే ఓ తొంభై వేల మంది ముందుకొచ్చి వాళ్ళు కంప్లైంట్ చేశారు. పరిస్థితి అంత దారుణంగా ఉంది. అసలు ఎలా చేస్తారు ఈ cyber crime అనేది?
cyber crime ఫస్ట్ మనం cyber crime గురించి డిస్కషన్ అనుకుంటే, సైబర్ క్రైమ్లో మొదటగా మోసపోయేది ట్రస్ట్, తర్వాత అర్జెన్సీ, తర్వాత గ్రీడ్.
ఓకే
ఈ టీయూజీ అంటాం మనం.
ఓకే
ఫస్ట్ ఫైనాన్షియల్గా లాస్ అయిపోతారు.
హ్మ్.
ఈ ఫైనాన్షియల్గా లాస్ ఎలా అవుతారు? గ్రీడ్ ఉంటుంది మనకి, ప్రతి మనిషికి ఒక గ్రీడ్ ఉంటుంది,
హ్మ్. తొందరగా డబ్బు సంపాదించాలి.
తొందరగా డబ్బు సంపాదించాలని.
అందుకే వాళ్ళు investment schemes seventy seven percent అంట.
సెవెంటీ సెవెన్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్. మనకు ఒక సబ్జెక్ట్ మీద ఐడియా ఉండదు. ఇప్పుడు మనకి చాలామంది డాక్టర్లు కానీ దీనికి అన్ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ అన్న తేడా ఉండదు, యంగ్ ఓల్డ్ అన్న తేడా ఉండదు. ప్రతి ఒక్కరు ఈ సైబర్ క్రైమ్కి గురవుతారు. మీరు ఒక ఉదాహరణ చూసుకుంటే కోవిడ్ టైంలో కోవిడ్ ఫస్ట్ మనకి చైనాలో వచ్చిందని విన్నాం, న్యూస్ పేపర్లో చదివాం. తర్వాత అరే ఇండియాలో వచ్చిందంట ఎక్కడో అని విన్నాం, ఏదో పూనాలో ఎక్కడో స్టార్ట్ అయిందని. తర్వాత బెంగళూరు అని స్టార్ట్ అయిందని విన్నాం. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ మనం ఎక్కడ దాకా వచ్చింది, అది మన హైదరాబాద్కి వచ్చింది, తర్వాత ఇంటికి, తర్వాత పర్సన్ పర్సన్కి వచ్చింది.
అవును, ప్రతి ఇంట్లో ఎఫెక్ట్ అయింది. అవును
ఈ cyber crime ప్రతి పర్సన్కి వచ్చింది.
అవును హ్మ్.
ఒకసారి వచ్చింది వన్ వే, సెకండ్ వేలో కొంతమందికి వచ్చింది పోయింది. కానీ ఈ cyber crime అన్నది వన్ వే కాదు, ప్రతి ఒక్కరికి వస్తుంది.
అంటే కరోనా కంటే డేంజరా?
ప్రతి కరోనా కన్నా డేంజర్ అంటా నేను. ప్రతి ఒక్కరు కరోనా అంటే ఒకసారి వచ్చిపోయేది, కానీ ఈ cyber crime అలా కాదు, ఒకసారి కాదు, మళ్ళీ మళ్ళీ అవుతాం మనం, మళ్ళీ మళ్ళీ ఫ్రాడ్స్టర్స్ మనల్ని ఫూల్ చేస్తారు.
ఓకే ఓకే హ్మ్.
అది ప్రజెంట్ పరిస్థితి.
ఓకే, అంటే వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుంది?
వాళ్ళ సైకాలజీ ఇప్పుడు మనకి కేవలం
అంటే వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ సైకాలజీ ఎలా ట్రాప్ చేస్తారు వాళ్ళు, ఎందుకు ట్రాప్లో పడిపోతుంటారు జనాలు?
అదే మనం ఇందాక అనుకున్నట్టు వాళ్ళు ట్రాప్లో పాడేయడానికి సోషల్ ఇంజనీరింగ్ అన్న ట్రిక్ వాడతారు. సోషల్ ఇంజనీరింగ్కి ఎవరన్నా పడాల్సిందే. అంటే ఫస్ట్ వాళ్ళు మనల్ని హ్యాక్ చేస్తారు, తర్వాత మన మొబైల్ని కానీ మన సిస్టమ్ని కానీ హ్యాక్ చేస్తారు. సో మనము వాళ్ళు హ్యాక్ చేసేటప్పుడు వాళ్ళు మనల్ని హ్యాక్ చేస్తున్నారని తెలుసుకొని మనం వాళ్ళకి సమాధానం ఇవ్వడం, కాస్త ఒక సెకండ్ ఆగడం, వాళ్ళు పెట్టే తొందరకి అర్జెన్సీకి లొంగకుండా ఉండడం, ఇవన్నీ మనం గ్రాడ్యువల్గా తెలుసుకోవాల్సిన విషయాలు.
హ్మ్.
ఇప్పుడు ట్రస్ట్ ఫస్ట్ ప్రతి ఒక్కరికి ఒక గ్రీడ్ ఉంటుంది, నేను తొందరగా డబ్బులు సంపాదించాలని ఇందాక అనుకున్నట్టు.
హ్మ్.
ఆ గ్రీడ్లోనే చాలామంది పడిపోతారు. ఏంటంటే ఒక యాప్ ద్వారా కానీ రావచ్చు, లేదా మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్స్లు ఎన్నో ఉంటాయి, మీకు పాపప్స్ వస్తూ ఉంటాయి, fifty percent, twenty percent, seventy percent అని. మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఒక పర్సన్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాడంటే అది నిజమేనా?
హ్మ్.
ఒక ప్రోడక్ట్ ఉంది, ఐఫోన్ ఉంది, ఐఫోన్ ప్రైస్ మనకు అందరికీ తెలుసు, లక్ష రూపాయలు ఉంటుంది, లేకపోతే ఆఫర్ వస్తే ఫిఫ్టీ థౌజండ్ దాకా రావచ్చేమో.
ఓకే.
అదే ఆఫర్ని ఐదు వేలకి ఇస్తా అంటే ఎలా నమ్ముతున్నారు మీరు?
అంటే ఇవి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెడితే మనకు ప్రతిరోజు ఇన్కమ్ వస్తూ ఉంటుంది. ఇంకా అలా అలా పెంచుకుంటూ పోతున్నారు జనాలు.
అంతే. ఇప్పుడు అది ఒక ఫోన్ అన్నది ఒక గ్రీడ్.
హ్మ్.
ఇదేంటి అప్లికేషన్ ఒకటి, అప్లికేషన్ గురించి మనకేం తెలియదు, అన్ని అప్లికేషన్లు నిజమే అనుకుంటాం మనం, ఫోన్లో అన్నీ నిజమే అనుకుంటాం. ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేయమంటాడు, చేస్తారు. ఇప్పుడు మనకు జరిగిన లాస్ట్ మంత్ అంటే డిసెంబర్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ తీసుకుంటే ఒక డాక్టర్ పదమూడు ఎంత పదమూడు కోట్లు ఎంతో మోర్ దెన్ that పది కోట్లు మటుకు ఆయన ఏం చేశాడు, తన దగ్గర ఉన్న డబ్బులు పెట్టాడు, మిగతా మూడు కోట్లు ఎంతో ఆయన అప్పు చేసి మరీ పెట్టాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
రీజన్ ఏంటి?
ఆశ, అత్యాశ.
ఆశ.
అంతే.
అంటే మనం ఒక డబ్బు పెట్టాం, ఆ ఆశ కూడా ఎలా వచ్చింది? ఉత్తిగా నమ్మలేదు. మరి అతను డెంటల్ డాక్టర్ అంట, మరి డెంటల్ డాక్టర్కి డెంటల్ డాక్టర్ దాకా చదివాడంటే is not an uneducated కదా.
హ్మ్.
మరి ఎలా అంటే ఒక వాళ్ళు ఒక ట్రస్ట్ క్రియేట్ చేశారు. ఎలాంటి ట్రస్ట్? ఫస్ట్ ఒక లక్ష రూపాయలు ఏమన్నారు, ఎనభై వేలు డ్రా చేసుకోమన్నారు. ఎనభై వేలు డ్రా చేసుకున్నాడు, కనిపిస్తుంది లక్ష ఉంది, ఎనభై వేలు డ్రా చేసుకున్నాడు. ఒక ట్రస్ట్ అలా కొంచెం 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 అమౌంట్ తీసుకుంటా ఉన్నారు తీసుకుంటా ఉన్నారు తీసుకున్నారు, పది కోట్లు అయింది. అప్పుడు తనకి అనలైజ్ అయ్యాడు, then అలా దొరికిపోయాడు. సో మనం జాగ్రత్తగా ఉండి అవేర్నెస్గా ఉండి అది నిజమే కాదా, సిబి ఇప్పుడు మనకి ఫైనాన్స్ ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో చాలా అప్లికేషన్లు ఉన్నాయి. ఈ చాలా అప్లికేషన్లని మనం రియలైజ్ అవ్వాలి. ఎలా రియలైజ్ అవ్వాలి అంటే ఇది సిబి సిబికి అనుసంధానమా కాదా అన్న తెలుసుకోవాలి మనం.
ఓకే.
ఇలాంటివి మనం చేయలేకపోవడం వల్ల మనం బలైపోతున్నాం.